నిన్నటి దినం అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో సిద్ధం పేరు మీద ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగ సభ నిర్వహించారు. ఆ సభను కవరేజ్ చేయడానికి వెళ్ళినటువంటి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపై దాడి చేయడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఆ దాడి ప్రజాస్వామ్యంపై దాడిగా నేను పరిగణిస్తున్నా. ఎందుకు ప్రజాస్వామ్యంపై దాడి అంటున్నానంటే, ఆల్రెడీ ముఖ్యమంత్రి జ్యుడిషియరీ మీద దాడి చేశాడు, లెజిస్లేచర్ మీద దాడి చేశాడు, ఎగ్జిక్యూటివ్ మీద దాడి చేశాడు. నిన్నటి దినం పత్రికా స్వేచ్ఛను హరిస్తూ సీఎం సభను కవరేజ్ చేయడానికి వెళ్ళినటువంటి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి విలేకరి మీద దాడి చేస్తుంటే దాదాపు వంద మంది వైసీపీ గుండాలు తరిమి తరిమి కొట్టి తీవ్రంగా గాయపరచడం, ఆ గాయపడినటువంటి కృష్ణ ఈరోజు హాస్పిటల్లో చావు బతుకుల మధ్య తేలాడుతున్నాడు, ఇబ్బంది పడుతున్నాడు. ఆ కుటుంబం ఏం గతి కావాలి? ఈ సందర్భంగా పత్రికా సోదరులు కోటే తెలియజేస్తున్నా, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి పత్రికలన్నా మీరన్నా మీ కుటుంబాలన్నా ఆయనకి అసహాయం, అంటరానితనం. సాక్షాత్ ముఖ్యమంత్రిగా సహజంగా పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఇప్పటి వరకు చూస్తే ఏ ముఖ్యమంత్రి గారిని పత్రికల కంటే గౌరవాన్ని చూసాం మనం. పత్రికలు అంటే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజా పాలక పక్షం తరపున వాళ్ళ యొక్క ఏదైతే ఉత్తర్వులు ఇస్తారో అవన్నీ కూడా ప్రముఖంగా ప్రచురించడం, ఏదైతే ప్రజలకు వ్యతిరేకంగా ఉంటాయో దానిని ప్రభుత్వ దృష్టి దృష్టికి ప్రజల పక్షాన్ని తీసుకోవడం మనం అందరూ చూసాం. దీన్ని సహించలేకపోతున్నాడు ముఖ్యమంత్రి. అందుకోసమే పత్రికా స్వేచ్ఛను హరిస్తూ జీవో కూడా తీసుకొచ్చాడు. నిన్నతే దాడే చేశాడు. ఈ రకంగా పత్రికలంటే ఆయనకి ఇష్టం లేదు, పత్రికలంటే ఆయనకు భయం, పత్రికలంటే ఆయనకు అసహ్యం అని కూడా మీ ద్వారా తెలియజేస్తుంది.
ఇప్పుడు ప్రస్తుతం జనాలకి, నాయకులకి పలు చోట్ల రథసారథిగా వహించే విలేకరుల మీద దాడి చేయడం అనడం, మేము డ్యూటీ చేయాలా లేకపోతే మీరు చెప్పినది రాసుకొని పోవాలనేది మాలో మాకే భయం పుడతా ఉంది.
ఈ జర్మనీ హిట్లర్ని చూసాం మనం. హిట్లరు అంటే ఆయన చెప్పింది చేయాలి, చేయకపోతే రెండో ఆప్షన్ ఏంటంటే చావే. ఇప్పుడు అంటే ముఖ్యమంత్రి సేమ్ హిట్లర్ని ఫాలో అవుతున్నాడని అనిపిస్తుంది. ఆయన మాస్క్ అడిగినందుకు డాక్టర్, ఒక దళిత డాక్టర్ అయినటువంటి సుధాకర్ని గుండు కొట్టించి రెడ్డి రోడ్డు మీద ఆత్మహత్య చేసుకునే విధంగా చేశాడు. ఇది ఇప్పటితో ఆగలే. ఒక బీసీ సోదరుడు వాళ్ళ చెల్లెలు ఎంబడి ఒకడు వెంటబడుతున్నాడని కావులు అడిగితే తగలబెట్టి మరి ఆయన ఏ విధంగా ఆనందం పొందాడో మనమందరూ చూసాం. మరి జడ్జిలు ఏదైనా తీర్పిస్తే జడ్జిల మీదే సోషల్ మీడియాలో దూషించే పరిస్థితి, ఎగ్జిక్యూటివ్ని అదే విధంగా చేశాడు. కాబట్టి మీరు పని చేయకూడదు, ఆయన చెప్పిందే రాయాలా, ఆయన చేసిందే గొప్పోడని చెప్పాలా. ఏమాత్రం చిన్న ఒక లైన్ ఆయనకు వ్యతిరేకంగా వచ్చినా కూడా ఆయన ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు. అందుకోసమే మీరందరూ కూడా పత్రికా సోదరులు, ఈరోజు ఆంధ్రజ్యోతి మీద జరిగింది, రేపు మీ అందరి మీద జరుగుతుంది ఖచ్చితంగా, దీంట్లో అనుమానం లేదు. ఎందుకంటే జ్యుడిషియరీ మీదే దాడి చేసినటువంటి వ్యక్తి, లెజిస్లేచర్ మీద, సాక్షాత్ శాసన మండలి చైర్మన్ మీద దాడి చేసినటువంటి వ్యక్తి మిమ్మల్ని వదలడు. మీ ఇంటికి వస్తాడు, మీ కుటుంబాలను కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి నాకైతే కనపడుతుంది.
ఇప్పుడు ఈనాడు, టీవీ ఫైవ్, ఆంధ్రజ్యోతి అనేది ఒక టీడీపీ కార్యక్రమం అని చెప్పి ఒక పక్కకు దొబ్బారు, సాక్షి ఇంకొక పత్రికని ఇంకొక పక్కకు దొబ్బారు. కానీ నాయకులు పార్టీలు పేపర్లను ఎందుకు విభజిస్తున్నారు? అందరూ విలేకరులను ఒకే కంటికి ఎందుకు చూడడం లేదు?
ఇది కొత్త సంప్రదాయం. ప్రజాస్వామ్యంలో పత్రికలు అనేవి పట్టుగొమ్మలు. ప్రజల పక్షాన ఎప్పుడు వాళ్ళ కష్టాలు, వాళ్ళ ఇబ్బందులు ప్రభుత్వ దృష్టాన్ని తీసుకోవడం అనేటువంటి ఒక మార్గంగా ఇంతవరకు మనం చూసాం. ఇందాక నేను చెప్పినట్లు ఇప్పటివరకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ప్రతి ముఖ్యమంత్రి పత్రికలంటే గౌరవం, పత్రికలంటే ఒక హోదాను పెంచారు. ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఏం చేశాడంటే ఒక గీత గీశాడు. అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీకి ఫలానా ఈనాడు రాకూడదు, ఫలానా ఆంధ్రజ్యోతి ఏబిఎన్ రాకూడదు, ఫలానా ఈటీవీ రాకూడదు అని జీవో ఇచ్చేశాడు. అంటే ఆయన ఉద్దేశం పత్రికలు రెండు భాగాలు చేల్చింది ఫస్ట్ టైం ఈ ముఖ్యమంత్రి. ఈయనకు ఒకటే ఒక భయం, ఐదు సంవత్సరాలు పరిపాలిస్తున్నాడు, దాదాపు పన్నెండు లక్షల కోట్లు అప్పు చేశాడు, ఎక్కడ కూడా అభివృద్ధి కనపడడం లేదు, ఎంతసేపు ఉన్నా బటన్ నొక్కుతున్నాడు, పది రూపాయలు నొక్కుతున్నాడు, నూరు రూపాయలు తీసుకుంటున్నాడు జే బ్రాండ్స్ పేరు మీద. భారతదేశంలోనే అత్యంత ధనవంతుడైనటువంటి సీఎంగా ఉన్నాడు. ఈ విషయాలన్నీ మీరు రాస్తారని, ఈ విషయాలన్నీ మీరు చూపిస్తారని ఒక భయంతోనే ముఖ్యమంత్రి ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు.
అన్న, ఇప్పుడు ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ దాని మీద మీ తెలుగుదేశం తరఫున అతనికి ఏమన్నా హెల్ప్ చేయాలనుకుంటున్నారా?
తప్పకుండా ఏదైతే నిన్న ఆంధ్రజ్యోతి ఏబిఎన్ విలేక ఫోటోగ్రాఫర్ కృష్ణ ఉన్నాడో ఖచ్చితంగా ఆయన హాస్పిటల్కి సంబంధించిన ఖర్చులు అయితేనేమి ఆ కుటుంబానికి మేము అండగా ఉంటాం. ఆర్థికంగా కానీ, మనోధైర్యం కానీ, చట్టపరంగా కానీ ఏదైతే ఉన్నాయో అన్ని అన్నిటి మీద సంపూర్ణ మద్దతు మేము ఉంటాం. ఖచ్చితంగా ఆ కుటుంబానికి తెలుగుదేశం అండగా ఉంటుందని నేను తెలియజేస్తాను.
మాది ఒకటే రిక్వెస్ట్ అన్న, ఇప్పుడు జ రాబోయే ఎన్నికల్లో టీడీపీ కానీ అధికారంలోకి వచ్చినా కానీ ఒక విలేకరి ఆ పేపర్ ఈ పేపర్ అని లేకుండా కనీసం ఒక విలేకరులు అనేది ఒక గుర్తింపు గుర్తిస్తారా మీరు లేదా?
ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులతో, ప్రజల ఆశీస్సులతో తెలుగుదేశం వస్తుంది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఆయన ఒప్పించి, ఆయనకు ఆల్రెడీ తెలుసు, మీ అందరికీ తెలుసు, మీ అందరి గౌరవాన్ని పెంచింది చంద్రబాబు నాయుడు గారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అయినంటేనే మేము ఆయన దృష్టి తీసుకొస్తాం. ఇప్పుడు ఏదైతే దాడి జరిగిందో ఖచ్చితంగా జ్యుడిషియరీ ఎంక్వైరీ చేస్తాం. ఎవరైతే వైసీపీ గుండాలు వంద మంది ఉన్నారో వాళ్ళందరినీ చట్టపరంగా శిక్షించే వరకు మేము పోరాడతాం, జ్యుడిషియరీ ఎంక్వైరీ చేస్తాం. వీలైతే మరి చెప్తున్నాం, Indian Penal Code I P C three not seven ప్రకారం ఇప్పుడున్నటువంటి ముద్దాయి మీద అటెంప్ట్ మర్డర్ కేసు కూడా పెడతాం.